పరిశుద్ధుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మా ప్రియులందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని విశేషమైన కృప ఈ 2025వ సంవత్సరపు ఆఖరి దినాలలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. 2025వ సంవత్సరం అంతా ఈ విధంగా దేవుని విశేషమైనటువంటి కృపలోనే కొనసాగటానికై ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఉన్నతమైన భాగ్యం కొరకు ప్రభువుకు మనం స్తోత్రాలు చెల్లింపబద్ధులమై ఉన్నాం. విలాప వాక్యముల గ్రంథములో 3వ అధ్యాయము 22వ వచనం 23వ వచనంలో మనం చూడగలుగుతాము ప్రియులారా. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. 23వ వచనం, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ప్రపంచంలో ప్రియులారా, ప్రతి దినము నూతన పరచబడేది ఏదైనా ఉన్నది అని అంటే అది ఒకే ఒకటి, అది దేవుని కృప. ఏదైనా దినదినము పాతదైపోతూ ఉంది కానీ దేవుని కృప నూతన పరచబడుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి అద్భుతమైనటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, ఎంతైనా నీవు నమ్మదగిన వాడవు అన్నాడు. అవును, ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవునిగా నీ నా జీవితంలో ఉండి ఈ సంవత్సరాంతపు దినాలలోనికి ఆయన మనలను నడిపిస్తూ ఉన్నాడు. మనము నమ్మదగిన వారమని కాదు కానీ ఆయన నమ్మదగిన వాడు. మనము ఆయనను ప్రేమించాము అని కాదు కానీ ఆయనే మనలను ప్రేమించాడు. మనము ఆయనకి ఇష్టమైనటువంటి వారము అని కాదు కానీ ఆయనే మనలను ఇష్టపడ్డాడు ప్రియులారా. ఈ విధంగా మన బ్రతుకులను ఆయన బలపరిచి ఈ సంవత్సరాంతానికి నడిపించాడు కదా. ఆలోచించినప్పుడు, గతాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఎన్ని భయంకరమైనటువంటి ఉప్పెనల లాంటి సమస్యలు కదా, శోధనలు కదా, దుఃఖము కదా, నిట్టూర్పు, ఏడుపు, కన్నీళ్ళు కదా, వ్యాధి బాధలు కదా. ఇలాంటి పరిస్థితులలో ప్రభు నిన్ను నన్ను ఆయన విడిచి పెట్టలేదు. ఆయన ఆదరించాడు, ఆయన ధైర్యపరిచాడు, ఆయన బలపరిచాడు. అందుకే ఆయన ఎవరు అని అంటే 147వ సంకీర్తనలో ఆయన గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు. మార్కు సువార్తలు అంటాడు, ఆయన సమస్తమును బాగు చేయవాడు. అవును ప్రియులారా, మన ప్రభువు మనలను బాగు చేయవాడు.
ఇశ్రాయేలీలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇశ్రాయేలీలు ఇదిగో వాగ్దాన దేశానికి వారిని నడిపించటానికే ఆయన తీర్మానం చేసుకొని మోషే అహరోనుల నాయకత్వంలో వారిని 40 సంవత్సరాలు నడిపించినట్టుగా మనం చూస్తాం. ఇదిగో అరణ్యములో అనేకులు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చినటువంటి వాళ్ళు రాలిపోయారు. కాలేబు యెహోషువలు ఉన్నారు. రెండవ తరం ప్రభు యొక్క సాహస కార్యాలు, ప్రభు యొక్క బలము ఎరగనటువంటి రెండవ తరానికి ఓ అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు భక్తుడు నాయకుడు మోషే. ద్వితీయోపదేశ కాండము మోషే వ్రాస్తూ ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ ఏమంటూ ఉన్నాడు తెలుసా? 8వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండంలో ప్రియులరా 2వ వచనాన్ని మనం చదివితే, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందవో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము అన్నాడు. ప్రియులారా, ఈ ఆఖరి దినాలకు మనం వచ్చాం. ఈ సంవత్సరంలో 40 సంవత్సరాల ఆఖరిలో దైవజనుడు నాయకుడు మోషే ఇశ్రాయేలీల రెండవ తరానికి చెబుతూ ఉన్నటువంటి మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏంటి? దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క బాహుబలాన్ని, దేవుని యొక్క పరాక్రమాన్ని, ఆయన దయను, ఆయన కనికరాన్ని ఏ విధంగా మీ పితరులైనటువంటి వారి ఎదుట దేవుడు ఎర్ర సముద్రమును పాయలు చేశాడో, యొర్దాను నది నీళ్లను ఆరిపోజేశాడు, ఆకాశము నుండి మన్నాను కురిపించాడు, బండలో నుండి నీళ్లను తెప్పించాడో, ఈ విషయాలన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకో. శత్రువులు ఏ విధంగా మీ పితరుల ఎదుట ఓడిపోయారో ఈ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. ఈ విషయాలన్నీ చెబుతూ చెబుతూ ఏమంటూ ఉన్నాడు? 10వ వచనం చివరి భాగంలో, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి నువ్వేం చేయాలి? ఆయనను స్తుతించాలి అన్నాడు. ప్రియులారా, ఈ సంవత్సరాంతములో ప్రభువు చేసినటువంటి కార్యములు, ప్రభువు చేసినటువంటి మేలులు జ్ఞాపకము చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకొని ప్రభువుని స్తుతించాలి అనే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామా? మరిచిపోతూ ఉన్నాం కదా. అనేక సందర్భాలలో మనము మరిచిపోతూ ఉంటాం. ప్రియులారా, మరిచిపోయే స్వభావం కలిగినటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. కానీ ప్రభు మరొక్కసారి మాట్లాడుతూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏ ఏ విషయాలలో ప్రభువు మనకు సహాయపడ్డాడో, ఏ ఏ విషయాలలో మనము తప్పిపోయినప్పుడు ప్రభు తన కృపను మరలా మనకు అనుగ్రహించాడో వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సంవత్సరాంతమున మరొకసారి సంవత్సర ప్రారంభమున మనం చేసినటువంటి తీర్మానాలు, ఈ సంవత్సరం అంతా నేను వాక్యమును చదవాలి, ఈ సంవత్సరం అంతా బైబిల్ కంప్లీట్ చేయాలి, దేవుని సేవ చేయాలి, దేవుని సేవకులను ప్రోత్సహించాలి, ఈ సంవత్సరం ఆత్మీయంగా ఈ విధంగా నేను అభివృద్ధి చెందాలి. ఎన్నో విషయాలు మనము తీర్మానం చేసుకున్నాం కదా ఆత్మీయ కోణంలో. అన్ని విషయాలలో మనము రాణించామా? ఆ తీర్మానము సఫలమైందా? ప్రియులారా, మనం ఆలోచన చేయాలి. అనేక విషయాల్లో మనము ఓడిపోయాము. అయితే మనము చేసినటువంటి ఆ తీర్మానాన్ని బట్టి మనము ఒకవేళ దేవుని సన్నిధిలో గడపలేకపోయినా, ప్రభువు పని చేయలేకపోయినా, ఇతరులను క్షమించలేకపోయినా, అనేక విషయాలలో ప్రభువుకు మనము ప్రియులారా కోపము పుట్టించినటువంటి వారముగా, అసహ్యత పుట్టించినటువంటి వారముగా ఉన్నను మన ప్రభువు మనల్ని ఏం చేశాడు అని అంటే, ఆయన తన రెక్కల కింద మనలను భద్రపరిచాడు. ఆయన రెక్కల చాటున మనలను కాపాడాడు. 40 సంవత్సరాలు ఎలా ప్రభువు మిమ్మలను నడిపించాడో జ్ఞాపకం చేసుకోండి అంటూ ఉన్నాడు కదా. ఈ 2025వ సంవత్సరం అంతా ఎలా ప్రభువు నడిపింపు, ఎలా మన బ్రతుకులలో, మన జీవితంలో, మన కుటుంబంలో, మన బిడ్డలలో, మన పరిచర్యలో, మన ఉద్యోగాలలో, మన ఆరోగ్యాలలో మనము నమ్మదగిన వారము కాకపోయినా ఆయన ఎలా నమ్మదగిన వాడిగా కృపను చూపి బలపరిచి నడిపించాడో ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలంటూ ఉన్నాడు ఇశ్రాయేలీలకు అని అంటే, మీరు స్తుతించాలి అంటూ ఉన్నాడు, దేవుని మహిమపరచాలి అంటూ ఉన్నాడు, దేవుని ఘనపరచాలి అంటూ ఉన్నాడు ప్రియులారా. అవును, ఈ విషయాన్నే అపోస్తులైనటువంటి పౌలు గారు నూతన నిబంధనకు వచ్చినప్పుడు తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగూ చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో ప్రియులారా, వాళ్ళు దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్నారు. దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్నటువంటి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ప్రియులారా, ఆలోచన చేద్దాము. ఈ సంవత్సరాంతమున ఇన్ని నెలలు మన ప్రభు ఇమ్మానుయేలుగా మనతో ఉండి మనలను బలపరిచి నడిపించినటువంటి విధానం. 23వ సంకీర్తన దగ్గరకు వస్తే ప్రియులారా, నా కాపరి అన్నాడు, యెహోవా నా కాపరి. ఈ సంవత్సరం అంతటిలో ప్రభువుతో మనకుండినటువంటి వ్యక్తిగత సంబంధం, ఆ రిలేషన్షిప్ ఎలా ఉంది? దావీదు నా కాపరి యెహోవా, ఆయన నన్ను నడిపిస్తాడు, ఆయన నన్ను నడిపించినప్పుడు నేను కృపాక్షేమముల యొద్దకు వెళ్తాను, చిరకాలము నేను యెహోవా మందిరములో ఉంటాను అన్నాడు. ప్రియులారా, ఈ సంవత్సరాంతమున మనం జ్ఞాపకం చేసుకోవాలి మన ప్రభు కృప. ఏ విషయాలలో మనం తప్పిపోయామో, పరిచర్య చేయాలి, సేవకులను పోషించాలి, ప్రార్థన చేయాలి, బైబిల్ కంప్లీట్ చేయాలి, అనేక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలు ఒక టార్గెట్ చేసుకొని సంవత్సర ప్రారంభాన అనగా జనవరి 1వ తేదీన మనం తీర్మానం చేసుకున్నాం కదా. ఈ తీర్మానాలన్నీ మనము ఫలింపజేసామా? మనం నెరవేర్చామా? ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు సన్నిధిలో మనము ఒప్పుకోవాలి, ప్రభువా బలహీనుడును బలహీనురాలునని ఒప్పుకొని మరలా ప్రభు కృపను మనం అడగాలి. 2026వ సంవత్సరంలోనైనా ప్రభువు కొరకు బలమైన సాక్షులముగా బ్రతకటానికై మనము తీర్మానం చేసుకోవాలి. పౌలు గారు అంటూ ఉన్నాడు, కృతజ్ఞతలు చెల్లించండి అన్నాడు. ఏ విషయంలో? అన్ని విషయంలో కృతజ్ఞతలు చెల్లించండి, జ్ఞాపకం చేసుకోండి, కృతజ్ఞతలు చెల్లించండి, సరిచేయబడండి. ప్రియులారా, ప్రత్యేకమైనటువంటి ఈ విషయాలు ఈ సంవత్సరపు ఆఖరి దినాలలో ఏమంటూ ఉన్నాడు తెలుసా? నీవే గాని నీ పితరులే గాని ఎన్నడ ఎరుగని మన్నాతో నేను నిన్ను పోషించాను అన్నాడు ఇశ్రాయేలీలతో. ఈ 40 సంవత్సరాలు నీవు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు అన్నాడు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ప్రభువు యొక్క కృప వాత్సల్యత ఎంత గొప్పదో. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని అన్నాడు. అంటే తండ్రిగా కనిపిస్తూ ఉన్నాడు. ఓ ప్రేమ కలిగినటువంటి తండ్రిగా ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఓ బాధ్యత కలిగినటువంటి తండ్రిగా ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఆయన తండ్రిగా కనిపిస్తూ ఆయన మనలను ఏమి చేశాడు అని అంటే, ఆయన తన భుజాన మనల్ని ఎత్తుకున్నాడు, ఆయన మనలను నడిపించాడు, మన అక్కరలో అవసరతలన్నీ తీర్చాడు. ఆయన పిలిచినప్పుడు మనం పలకకపోయినా, ఆయనకి ఇష్టమైనటువంటి వారముగా మనం లేకపోయినా, మనలను ఏమాత్రము కూడా ఆయన విడిచిపెట్టలేదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనలను వదిలిపెట్టలేదు. ఆయన ఇమ్మానుయేలుగా మనతోనే ఆయన ఉన్నాడు. ప్రియులారా, ఆలోచన చేద్దాము. ఇక నుండి ఈ ఆఖరి దినాలలో రాబోయే సంవత్సరంలో ఎలాంటి తీర్మానాలు కలిగి ప్రియులారా మనం ముందుకు సాగాలో ఆలోచన చేద్దాం. ఈ తీర్మానాలు బలమైనవిగా ఉండాలి. యెహోషువ అంటూ ఉన్నాడు ఇశ్రాయేలీలతో, యెహోషువ గ్రంథములో 3వ అధ్యాయం 5వ వచనంలో, యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుతమైనటువంటి కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొనుడి అన్నాడు. అంటే పరిశుద్ధ పరుచుకొనుడి అని అంటే పాపమును, అతిక్రమమును, ప్రతి విధమైనటువంటి అవిధేయతను విడిచిపెట్టాలి, పరిశుద్ధతను కలిగి బ్రతకాలి. దేవుని సన్నిధిలో ప్రతి విధమైనటువంటి ఆయనకు ఇష్టము లేని వాటన్నింటినీ కూడా విడిచిపెట్టాలి, పరిశుద్ధులుగా చేయబడాలి. అలాగైతే ప్రభు ఏం చేస్తాడు? రేపటి దినం ఒక అద్భుతమైనటువంటి కార్యం చేస్తాడు. యెహోషువ అంటూ ఉన్నాడు, రేపు మీ మధ్య ఒక అద్భుతమైనటువంటి కార్యం జరిగిద్ది, కాబట్టి మీరు పరిశుద్ధ పరుచుకొనండి అన్నాడు.
పిల్లరా, జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలి? ప్రభు మేలును జ్ఞాపకం చేసుకొని తలపోసుకొని ఆయనను స్తుతించే వారముగా ఉండాలి. స్తుతించేవారు ఎవరు అని అంటే దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్నటువంటి వారు. ప్రియులారా, దేవుని చిత్తమును జరిగించేటటువంటి వారు నిరంతరము కూడా కృతజ్ఞతా హృదయాలతో నిండినటువంటి వారిగా ఉంటారు. అలాంటి ఉన్నతమైనటువంటి కృప పరిశుద్ధుడైనటువంటి ప్రభు మనందరికీ అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి సర్వ సమృద్ధిలోనికి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ 2025వ సంవత్సరపు ఆఖరి దినాలలో మరొకసారి మీ వాత్సల్యత, మీ కృప మేము జ్ఞాపకం చేసుకున్నాం. మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు వాక్యపు వెలుగులో మేము అవిధేయులమని ఒప్పుకుంటూ ఉన్నాం. మేము స్థిరులము కాలేకపోయామని ఒప్పుకుంటూ ఉన్నాం. మమ్మల్ని క్షమించమని అడుగుతూ ఉన్నాం. సేవ కొరకు తీర్మానం చేశాము. సేవకులను బలపరచాలని తీర్మానం చేశాము. ప్రార్థనలో బలపరచబడాలని తీర్మానం చేశాము. బైబుల్ గ్రంథాన్ని పఠించాలని తీర్మానం చేశాము. ఆధ్యాత్మిక విషయాలు అనేకమైనటువంటి వాటిని నెరవేర్చాలని మేము తీర్మానం చేశాము. కానీ చేయలేకపోయాము. మమ్మల్ని క్షమించమని అడుగుతూ ఉన్నాం. సంవత్సరపు ఆఖరి దినాలలో మరొకసారి మీ కృపను అడుగుతూ ఉన్నాం. దయగల ప్రభువా, మమ్మల్ని బలపరచుము నాయన. మీరు మా కొరకు ఒక అద్భుతమైనటువంటి కార్యము చేయబోతూ ఉన్నారు. కాబట్టి మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకోవాలని యెహోషువ ద్వారా మాట్లాడారు నాయన. అలాగన మేము ప్రతి విధమైనటువంటి అవిధేయత మీ పాదాల చెంత విడిచిపెడుతూ మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని అద్భుతమైనటువంటి విజయాలు పొందుకునేటటువంటి వారముగా నూతన సంవత్సరములో శ్రేష్టమైనటువంటి విజయ వీరులముగా మీ కృప ద్వారా బలపరచబడటానికే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా ప్రియుల కుటుంబాలను నిండారుగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులు చేత నింపండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు చెల్లించి యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సర్వలోక పరిశుద్ధులకును, ఈ దినం వాక్యము వినటువంటి ప్రియ కుటుంబాలకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి సర్వ సత్యములోనికి నడిపించునుగాక. Amen, amen, amen.